నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం ఆయుర్వేద వైద్యాన్ని మీకు అందించే ప్రయత్నంలో భాగంగా చాలా వీడియోస్ అయితే అందిస్తున్నాము మీకు ఎలాంటి ఆయుర్వేద పరమైన చిట్కాలు కానీ ఏవైనా సలహాలు కావాలన్నా కానీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి తప్పకుండా మీ సమస్య పైన వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాం ప్రస్తుతం అంతా ఉన్నారు ఆయుర్వేద వైద్యంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న న్యాచురల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ రాజ్ గారు నమస్కారం సార్ సార్ లాస్ట్ టైం మనం ఒక వీడియో చేశాము ఉదయాన్నే లేవడం గురించి ఓంకారం గురించి మంచి రెస్పాన్సే వచ్చింది నా డౌట్ ఏంటంటే ఇప్పుడు మన హెల్త్ కి ప్రకృతికి సంబంధం ఉంటుందా ఇప్పుడు డివోషనల్ గా కొంతమంది చెప్తుంటారు పొద్దున్నే నేను భగవంతుని ప్రార్థిస్తాను అంతే నాకు ఇంకా నేను ఏం మెడిసిన్ వేసుకోలేదు ఏం లేదు అసలు అది నిజమే అంటారా నమ్మొచ్చా ఆరోగ్యానికి దైవ డివోషనల్ కి హెల్త్ కి ఏమైనా సంబంధం ఉంటుందా ఓకేనండి చాలా మంచి ప్రశ్నమ్మా తప్పనిసరిగా సంబంధం ఎందుకంటే మన శరీరాన్ని అనిపించేది మన మనస్సు మన బ్రెయిన్ అనుకోండి మనస్సు అనుకోండి ఏదైనా అనుకోండి అది ప్రశాంతంగా ఉంటే మీకు అనేక రకాలైన జబ్బులు రాకుండా ఉంటాయి అది ప్రశాంతంగా ఉండాలి అంటే ఏంటంటే ధ్యానం సాధన అనేక రకాలైన ప్రక్రియలు మన పూర్వీకులు కానీ ఇప్పుడున్న అనేక మంది ఎక్స్పర్ట్లు కానీ ఎన్నో రకాలైన మార్గాలు మనకు చూపించారు మనకి ఒక శాస్త్రం కూడా ఉంది కదమ్మా ఖాళీగా ఉన్న బుర్ర దెయ్యంతో సమానం అనేది అంటారు ఇంగ్లీష్ లో ఏదో చెప్తారు ఆ విధంగా ఆ ఖాళీగా ఉండకుండా మనం ఎప్పుడైతే శారీరక శ్రమ చేసామో మనసు కూడా మన కంట్రోల్ వస్తుంది శారీరక శ్రమ చేసినప్పుడు మనసు కూడా మన ఆధీనంలో ఉంటుంది చేసినప్పుడు మనకి నొప్పులో అలసట వద్దు చెప్తాం దాని మాట వినకుండా చేసాం అనుకోండి అప్పుడేమంది శరీరం శక్తివంతం అవుతుంది అక్కడ ఎట్ ద సేమ్ టైమ్ మనసుని మీరు కంట్రోల్ చేస్తున్నారు ఎప్పుడైతే ఆ రెండు ప్రక్రియలు మీరు జరిగినాయో చాలా వరకు ఈ జబ్బులు అనేది రావడం తగ్గుతుందండి మనస్సు యొక్క ఆలోచన ద్వారానే అనేక రకాలైన జబ్బులు కూడా వస్తాయి ఎప్పుడైతే మీరు మానసికంగా ప్రశాంతంగా ఉన్నారో ఇక్కడ రెండు విషయాలు ఎప్పుడు చల్లగా ఉండాలమ్మా ఏంటంటే మీ పొట్ట మీ బుర్ర మీ బ్రెయిన్ బుర్ర అంటే మీ బ్రెయిన్ ఈ రెండు ప్రశాంతంగా చల్లగా ఉన్నప్పుడమ్మా ఆ మనిషి బ్రహ్మాండంగా నిద్రపోతాడు ఎప్పుడైతే ప్రశాంతమైన నిద్ర అతనికి వచ్చిందో లెగిసిన వెంటనే చాలా యాక్టివ్ అయ్యి కావాల్సిన రిలాక్సేషన్ వచ్చేసింది మజిల్స్ అన్ని మళ్ళీ నార్మల్ గా అయిపోయినాయి అవయవాలు చక్కగా విశ్రాంతి తీసుకుని మళ్ళీ యాక్షన్ లోకి వచ్చినాయి అప్పుడు అతను కాదు అలసట అనేది ఉండదండి ఎప్పుడైతే ఈ ఆహారం ద్వారా పట్టం చెడగొట్టి ఆలోచన ద్వారా బ్రెయిన్ చెడగొట్టాము అప్పుడే మనకి అన్ని జబ్బులు అనేది స్టార్ట్ అవుతాయి ఈ బ్రెయిన్ ని కొంతవరకు కంట్రోల్ చేయటం గాని ఈ బ్రెయిన్ మంచి ఆలోచన రావడం కానీ ప్రశాంతంగా ఉండటం కోసం అంటే ఇక్కడ డివోషనల్ అనేది తప్పనిసరి ఒక పూజ ఒక విగ్రహారాధన ఒక టెంపుల్కి వెళ్ళడం ఒక యజ్ఞం చేయటం లేకపోతే ఒక ధ్యానం చేయటం ఒక మెడిటేషన్ అంటాం దాన్ని ధ్యానం అంటాం రెండు ఒకటి అలాగే ఒక మంచి గురువు దగ్గర ఒక సాధన మార్గం తీసుకుని ఆ సాధన మార్గంలో ఉంటాం ఎర్లీగా స్నానం చేయటం నియమం అనమాట నియమం అనేది ఎందుకు పెట్టారు అంటే అది చేస్తం కాదు నీ బ్రెయిన్ ని కంట్రోల్ చేయడం కోసం ఈ నియమాలు అనేది పెట్టారు మన డైలీ రొటీన్ లోనే ఒక బాగా హెల్తీగా ఉండే స్టైల్ ఉందా సార్ పొద్దున్నే లేవడం కానీ చెప్పినట్టు ఉదయాన్నే స్నానం చేయడం వ్యాయామం చేయమని లేవగానే దంత దావనం చేయమని అలాగే ఆహారం తినగానే పళ్ళు పుక్కిలించాలని నోరు కడుక్కోవాలని ఆయుర్వేద శాస్త్రంలో ఆరుసార్లు కడుక్కోమని అందమ్మా నోరు మనం ఎన్నిసార్లు తర్వాత బ్రష్ బ్రష్లు వచ్చి డాక్టర్లు చెప్పి ఆ కోల్ ఆ గేట్లు ఎత్తే అప్పుడు రెండు సార్లు కడుతున్నాం వాటి వల్ల ఏమవుతుందమ్మా ఇరవై పది పదేళ్ళు రాకుండానే పిల్లల పళ్ళు కూచ్చిపోతున్నాయి మీరు అదే మంచి ఒక పొల్లతోటి తోమించండి వాళ్ళ పళ్ళు చక్కగా ఉంటాయి ఇప్పుడు ట్రైబల్స్ ఉన్నారు తొంభై ఏళ్ళు పైన కూడా మాంసం పీకి తింటాడు మన తొంభై ఏడుకి అసలు అరవై ఏడుకి పళ్ళు ఉన్నవాళ్ళు ఎంతమంది తోమించండి అందరూ చాలా మట్టి కట్టుడు పళ్ళే ఆ కట్టుడు పళ్ళు అయితే తెలుపుతున్నప్పుడు స్క్రూలేసి బిగించడం మొదలు పెట్టారు ఒరిజినల్ లాగా తెలియట్లేదు ఇప్పుడు అవి ఎప్పుడైతే మనం ఈ ప్రశాంతతను కోల్పోయామో అనేక రకాలైన రుగుమతలు వస్తాయని అలాగే మీరు డివోషనల్గా వెళ్ళి మీ మీద కొంత ఆధిపత్యం మీకు అంటే మిమ్మల్ని కంట్రోల్ చేసుకునే శక్తి మీకు కొంత వచ్చింది అనుకోండి అప్పుడు ఏదైనా వ్యాధి వచ్చినా కూడా దాన్ని ఈజీగా తీసుకుంటారు ఆ శక్తి మీరు డెవలప్ అవుతుంది దాన్నే పాజిటివ్ థింకింగ్ అంటాం మనం ఇంగ్లీష్లో వచ్చింది దీన్ని అనుభవించేద్దాం నెక్స్ట్ జనంలో కష్టాలు ఉండవని కొంతమంది అనుకుంటారు ఓకే ఇది అనుభవించేద్దాం నెక్స్ట్ ఇది తగ్గిపోయాక మనం హ్యాపీగా ఉండొచ్చు మైండే కదమ్మ అంతా అడించింది మైండ్ గేమ్ ఇది అంతా ఎప్పుడైతే ఆ పాజిటివ్ థింకింగ్ లోకి వచ్చి దాన్ని తీసుకుందామనే వాళ్ళు తలం ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ బాధ నాడు మర్చిపోతాడు అది యాక్సెప్ట్ చేద్దామని ఒప్పుకుంటున్నాడు కదా దాన్ని అనుభైందాం అనుకుంటున్నాడు దాని మీద జాస్తి ఎంత ఉంటుంది ఉండదు ఇది ఎప్పుడు తగ్గుతుంది ఎప్పుడు తగ్గుతుంది ఎప్పుడు తగ్గుతుంది తగ్గించుకోవాలి పారిపోవాలి దీని నుంచి అనుకున్న వాళ్ళు ఇరవై నాలుగు గంటలు దాని గురించి ఆలోచించారు ఆలోచిస్తారు కాబట్టి అది ఎక్కువైపోతుంది మన మనసు బ్రెయిన్ అనేది మనల్ని కంట్రోల్ చేస్తుంది కొన్ని కౌన్సిలింగ్ ఆశ్రమాలు ఉన్నాయి వాళ్ళు ఓన్లీ కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళ మనస్సును మార్చి వాళ్ళ యొక్క సిస్టాన్ని మార్చి వాళ్ళకి చేత ధ్యానం చేయించి ఆ ధ్యానంలో ఒక అద్భుతమైన మార్గాలను వాళ్ళకి చెప్పి అది అలవాటు చేసి మందులు అక్కడ క్యాన్సర్ కూడా కూడా మీరు అన్నట్టు మన మనసు మీద మన శరీరం మీద మన కంట్రోల్ ఉండడం ఉండడం డివోషన్ అంటే అదే ధ్యానం అంటే అదే మెడిటేషన్ అదే అనేక రకాలుగా అనేక రూపాల్లో మనం చేసే సాధన ఈ సాధన అనేది మెయిన్ ఇంపార్టెంట్ నేను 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 అనుకుంటాం కాకుండా ఈ నేను ఎవరు ఎక్కడి నుంచి వచ్చాను ఈ జన్మలో ఈ నేను జన్మలో ఏమో వచ్చే జన్మలో ఏమో ఏది నిజం ఏది నమ్మాలి అసలు జన్మలేవు అనేవాళ్ళకి గొడవలేదు ఈ జన్మలు ఉన్నాయని నమ్మే వాళ్ళకి ఇవన్నీ ప్రశ్నించె ఆత్మ ఈ శరీరం ఒక ముసుగు ఆత్మ వెళ్ళిపోతే శరీరం ఉండదు ఈ శరీరం లేకపోతే ఆత్మ ఉండదు దానికి ఇది అవసరం దీనికి అది అవసరం రెండు ఎక్కువ లేక చాలా మంది ఏమంటారు అంటే ఆత్మ ఇంపార్టెంట్ అంటారు కాదు ఆత్మకు ఉనికి ఉంది శరీరంలో గుర్తింపు ఎక్కడ ఉంది ఈ శరీరం ఉన్న వల్ల గుర్తింపు ఉంది ఆత్మ టచ్ చేయలేదు అంటే నిష్కలంకమైంది ఎటువంటి పరిస్థితుల్లో దానికి ప్రాబ్లం అనేది ఉండదు ఏది పాప పుణ్యాలు కాని చెడు మంచి కాని కష్ట నష్టాలు కానీ దుఃఖాలు కానీ ఏవి కూడా ఆత్మను ముట్టుకోలేవు ఈ శరీరం ఉన్నంతసేపు అవన్నీ ఉంటాయి కదా ఈ ధ్యానం వల్ల ఏం చేస్తారంటే కొంతమంది ఎంత పెద్ద కష్టాన్ని అయినా సరే ఈ శరీరాన్ని మనసుని విడదీసేస్తారు ఈ బ్రెయిన్ ని ఆ కష్టాన్ని తన ఆలోచనని డైవర్ట్ చేస్తారు రెండు రకాలు అప్పుడు వాళ్ళకి కష్టం ఎక్కడి నుంచి వస్తున్నాము అందుకు ఈ పాజిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళకి మందు ఒక నెలలో పనిచేసింది అనుకోండి నెగిటివ్ థింకింగ్ అంటే నమ్మే నమ్మకుండా ఇది చేదుగా ఉంది ఇది ఇంకోలే ఉంది ఇది వేసుకుంటే నాకు తగ్గుతుందా లేదా ఇలా ఆలోచిస్తా దాన్ని రివర్స్గా ఆలోచనతో వేసుకునే వాడికి జబ్బు తగ్గద అందుకు ప్రతి దాంట్లోనే కూడా మనకి ఈ పాజిటివ్ థింకింగ్ అనేది రావాలి యాక్సెప్టెన్సీ రావాలి సుఖ భరించే శక్తి రావాలి అంటే మనకి ఈ ధ్యానం అనేదో ఇంకోటి అనేదో ఇంకోటి అనేదో స్పిరిచువల్ గా వెళ్ళడం అనేది తప్పనిసరి స్పిరిచువల్ గా ఏడం వల్ల కూడా మందులు అక్కర్ లేకుండా కూడా వాళ్ళ మానసిక శక్తి ద్వారా దాన్ని అనుభవించడం కానీ లేకపోతే ఉన్నదాన్ని లేనట్టుగా వాళ్ళు అనుకుని దాన్ని సెపరేట్ చేసేయడం కానీ జరుగుతున్నాం ఓకే అందుకు డివోషనల్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనమాట సార్ ధ్యానం చేసుకుంటే చాలా వరకు మన హెల్త్ కంట్రోల్ అవుతుంది బీపీ నార్మల్ అవుతుంది ప్రశాంతంగా ఉంటాం ఇప్పుడు ఈ షట్ చక్రాలు కూడా మన ఆధీనంలోకి రావాలి అంటే మొత్తం హెల్త్ రిలేటెడ్ ఒకదానికొకటి లింక్ అయి ఉంటుంది కదా సార్ హండ్రెడ్ పర్సెంట్ అవి మనకు ఆధీనంలోకి రావాలంటే యోగుల వల్లే అవుతుంది అంత ఈజీ కాదు అది అట్లీస్ట్ మనం ప్రాణాయామం అనేది ఎందుకంటేనమ్మా అక్కడ ఒక పద్ధతి ప్రకారం చేసినా తప్పు చేసినా కరెక్ట్ చేసినా గానీ శ్వాస ఎక్కువ తీసుకుంటాడు కాబట్టి శ్వాస ఎక్కువ తీసుకోవడం వల్ల మన లంగ్స్ దాన్ని అబ్జర్బ్ చేసుకుని మన రక్తంలో కలపడం వల్ల శరీరం అంతా ఆ ప్రాణశక్తి అనేది తిరగడం వల్ల శ్వాసే ప్రాణశక్తి అమ్మ ఆక్సిజనే ప్రాణశక్తి ఆ ప్రాణశక్తి మీ శరీరం అంతా తిరగడం వల్ల మీకు జబ్బు అనేది దూరం అయిపోతుంది తగ్గిపోతుంది జబ్బు ఎలా వస్తుందమ్మా సపోజ్ మీకు పలాని చోట నిప్పు ఉంది మోకా మోక చేతిలో నొప్పి ఉంది ఎందుకు వచ్చింది నిప్పు అక్కడ వీక్ అయింది ఎందుకు వీక్ అయింది అక్కడ ఉన్న సెల్స్ చనిపోయినాయి ఎందుకు చనిపోయినాయి ఆక్సిజన్ అందరికి చనిపోయింది చనిపోయినప్పుడు ఏం చేసింది అక్కడ విషవాయువు పెరిగిపోయింది అక్కడ ఎప్పుడైతే మీకు ఆక్సిజన్ అబ్జార్బ్ అయిపోయి అసలు ఆక్సిజన్ అణువులకు దొరకట్లేదు అవన్నీ చనిపోయినాయి ఆ చనిపోయినాయి బయటకు రావాలి కదా రావడానికి అక్కడ మార్గం లేదు మార్గం ఉంటే ఆక్సిజన్ ఉంది మార్గం లేదు కాబట్టి అక్కడ కార్బన్ డైఆక్సైడ్ తోటి నిండిపోయింది విషవాయువు అంటాం దాపాన వాయువు అంటుంది ఎప్పుడైతే ఆ సెల్స్ చనిపోవడం మొదలు పెట్టిన చుట్టూరు పెరిగితే వెళ్ళిపోతాయి ఈ విషవాయువు చేరిపోయింది కదా దాన్ని బయటకు తీసుకురావడానికి ఆ క్యూ ప్రెజర్ గాని ఆ క్యూ పంచర్ గాని పెట్టి ఆ వాయువుని బయటకు తీసేస్తే అప్పుడు అక్కడికి మళ్ళీ ఫ్రెష్ బ్లడ్ వెళ్తే ఫ్రెష్ బ్లడ్ ద్వారా ఆక్సిజన్ వెళ్తే కొత్త సెల్స్ పుడితే ఆ ప్రాబ్లం తగ్గిపోతుందమ్మా జబ్బు అనేది అదే ఎక్కడికైతే మన ప్రాణవాయువు వెళ్ళలేదు ప్రాణశక్తి అక్కడ తగ్గిపోయిందో అక్కడ మీకు ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది ఈ ప్రాబ్లమ్స్ అన్నట్లకి కారణం ప్రాణశక్తి ప్రాణశక్తి అంటే ఆక్సిజన్ అంతే మన శరీరంలో కొన్ని కోట్ల నరాలు ఉంటాయమ్మా మూడు కోట్ల అరవై నాలుగు లక్షలని కొంతమంది అంటారు డెబ్బై రెండు కోట్ల డెబ్బై రెండు లక్షల ఇరవై వేల రెండు వందల నరాలు ఉన్నాయని చెప్తారమ్మా యోగ సనాతన ధర్మంలో యోగులు చెప్పారు డెబ్బై రెండు కోట్ల నరాల్లోకి మీకు ఆక్సిజన్ వెళ్ళాలి ఆక్సిజన్ పంపించే ఆధారమైన రక్తాన్ని పంపాలి అంటే గుండె ఎంత ప్రెషర్ తోటి దాన్ని పంపుతుందని మీరు అర్థం చేసుకోండి అంత లెక్కాలంటే అన్ని నరాలకు పంప చేస్తుంది అంటే గుండె యొక్క శక్తిని మీరు ఆలోచించుకోండి ఎంత శక్తి ఉంద అంత ప్రెషర్ అనేది గుండె తీసుకోకుండా ఉండాలి అంటే మన ప్రయత్నం మనం కూడా మెడిటేషన్ గానీ ధ్యానం గానీ చేస్తూ ఉండాలి పెరగాలి అంటే వ్యాయామం ప్రాణాయామం కూడా ఓకే ఆయుర్వేదంలో ఎంత మిరాకిల్ మన సాంప్రదాయం మన భారతీయ సాంప్రదాయం ప్రకారం మన ఆరోగ్యం ఎలా ఉంటే బాగుంటుంది అనే రిలేటెడ్ గా కూడా ఉంది తెలుసుకునే కొద్దీ ఇంకా తెలుసుకోవాలి అని అనిపిస్తుంది నిజంగా మన ఆయుర్వేదం ప్రాముఖ్యత అందరూ తెలుసుకోవాల్సింది మీకు కూడా తెలియజేసే ప్రయత్నం ఇంకా ఇంకొన్ని వీడియోస్ ద్వారా కూడా మేము చేస్తూనే ఉంటాము థ్యాంక్ యూ సార్ సార్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ ఎక్స్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సర్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది చేస్తుంది